హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మన ఇంట్లో డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి పడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవచ్చో కొన్ని ఐడియాస్ అయితే చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఫస్ట్ నా దగ్గర అయితే ఒక థమ్స్అప్ బాటిల్ ఉందన్నమాట, పెద్ద సైజుది. దీన్ని నేను పూల మొక్కలు పెంచుకోవడానికి అని చెప్పేసి ఒక కుండీలాగా తయారు చేస్తున్నాను అనమాట. నేను చూపించిన విధంగా రౌండ్గా మార్క్ చేసుకొని ఆ తర్వాత ఇలా నిలువుగా మూత వరకు మార్క్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా లేకుండా కొంచెం వంకలుగా వచ్చిందంటే పనికిరాదనమాట, మనకి యూజ్ అవ్వదు. సో నీట్గా కట్ చేసుకొని అలా నేను చూపించిన విధంగా మళ్ళీ రౌండ్గా మార్క్ చేసుకొని అది కూడా మంచిగా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవడానికి చిన్న కత్తిరి యూజ్ చేస్తేనే మనకు నీట్గా వస్తుంది అనమాట. చాకుతో కట్ చేసామంటే మనకు అంత నీట్గా అనిపించదు. సో కత్తెరతో అయితే కట్ చేసుకోండి, అది కూడా చిన్న కత్తెర అనమాట. ఆ తర్వాత నేను ఇలా పెయింట్ వేస్తున్నాను. నేను రెడ్ కలర్ పెయింట్ యూజ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన పెయింట్ వేసుకోవచ్చండి. స్కై బ్లూ అయినా సరే, ఇంకా ఎల్లో అయినా సరే, ఏమైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత నా దగ్గర ఒక చిన్న మజా బాటిల్ ఉంది, దాన్ని ఇలా రౌండ్గా మార్క్ చేసుకొని నేను చూపించిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నేను ఇలా కలర్స్ వేస్తున్నాను. నా దగ్గర వచ్చేసి ఒక 5 కలర్సే ఉన్నాయి అన్నమాట. నేను అవి యూజ్ చేసే కలర్స్ వేస్తున్నాను. మీ ఇష్టం, మీ దగ్గర ఏ కలర్స్ ఉన్నా మీకు నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. నేను ఇలా వేస్తున్నాను, మీరు డిజైన్స్ కూడా మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. సో నా దగ్గర అయితే red colour, green colour, blue colour, ఇంకా వైట్ కలరు, గోల్డ్ కలర్ ఉందన్నమాట. వీటిని యూజ్ చేసి నేను ఇలా చేస్తున్నాను. ఇది వచ్చేసి మనం పెన్స్ అలాంటివి వేసి పెట్టుకోవడానికి బాగుంటది అనమాట. పెన్స్ ఉంటాయి కదా, ఎక్కడ పడితే అక్కడ షెల్ఫ్లో వేస్తే చూడడానికి బాగోదు. ఇందులో వేసుకున్నామంటే నీట్గా ఉంటది అనమాట. మనకి ఒక చోట గుర్తుగా పెట్టుకున్నా మనకి మంచిగా బాగుంటది అనమాట. సో నేను ఇలా అయితే ఫైనల్గా కలర్ వేసేస్తాను. తర్వాత ఇంకొంచెం పెద్ద మజా బాటిల్ ఒకటి ఉంది, దాన్ని కూడా ఇలా రౌండ్గా నీట్గా నేను చూపించిన విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి మధ్యలోకి. దీనికి వచ్చేసి నేను గోల్డ్ కలర్ ఇంకా యూజ్ చేస్తున్నాను, నా గ్రీన్ కలర్ కూడా వేస్తున్నాను అనమాట. నా దగ్గర పెయింటింగ్ బ్రషెస్ ఏమి లేవు. సో నేనైతే కాటన్ యూజ్ చేసి, అలాగే ఒక చిన్న వాటర్ పిల్లలు ఆడుకునే ఉంటాయి కదా, అలాంటిది ఒకటి ఉందన్నమాట బ్రష్ చిన్నది, దాంతో అయితే కలర్స్ వేస్తున్నాను. ఆ తర్వాత థమ్స్అప్ బాటిల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. యాజ్ it ఈస్గా నేను చూపించిన విధంగానే కట్ చేసుకోండి. ఇది వచ్చేసి మనం బ్రష్లు అలాంటివి వేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇంకా దీనికి నేను గోల్డ్ కలర్ అయితే వేస్తున్నాను. ఇలా మధ్యలో డాట్స్ లాగా పెట్టాను అనమాట, చూడటానికి బాగుంటుంది అని చెప్పేసి. దాని తర్వాత వచ్చేసి ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొని అడుగున ఇలా కట్ చేసుకొని నేను చూపించిన విధంగా మార్కులు చేసుకోవాలి. ఈ మార్క్స్ ఎందుకంటే అడుగున ఇలా హోల్స్ పెట్టుకోవాలన్నమాట వాటర్ పోవడానికి.
ఇంకొక బాటిల్ తీసుకొని ఇలాగ నేను చూపించిన విధంగా అడుగున కట్ చేసేసి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా పై వైపును కూడా అలాగ నేను చూపించిన విధంగానే మార్క్ చేసుకోవాలి. అడుగును కూడా మూత పెట్టి మార్క్ చేస్తున్నాను కదా, దాన్ని కూడా కట్ చేసుకోవాలన్నమాట. సో మొత్తానికి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. దీన్ని వచ్చి ఫ్లవర్ పాట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఫ్లవర్స్ వాటర్ పోసుకొని ఏదైనా ఫ్లవర్స్ అలా వేసి పెట్టుకోవచ్చు, లేదంటే మనీ ప్లాంట్ అయినా వేసి పెట్టుకోవచ్చు, దానికోసం అనమాట. నేనైతే దీనికి గ్రీన్ కలర్ ఇలా వేస్తున్నాను. ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర పెయింట్స్ లేవు, అలాగే పెయింటింగ్ బ్రషెస్ లేవు కాబట్టి నేను అలా వేసాను. ఇంకా ఇంకొక బాటిల్ స్ప్రైట్ బాటిల్ అయితే ఉంది, దాన్ని కూడా ఇలాగా కింద వైపున పై వైపున మార్క్ చేసుకొని నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను ఒక ఏమంటారు ఫ్లవర్ వాస్ లాగా చేస్తున్నాను అనమాట. ఇది టీవీ మీద అయినా సరే, లేదంటే ఎక్కడైనా షెల్ఫ్లో ఫ్రిడ్జ్ మీద పెట్టినా కూడా చూడటానికి బాగుంటది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీని పై వైపున నేను చూపిస్తున్న విధంగా దగ్గర దగ్గర కట్ చేసుకోవాలన్నమాట. సన్న సన్న రేకుల్లాగా వచ్చేలాగా మొత్తం అలా నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసిన తర్వాత వాటిని అవి ఉంటాయి కదా కట్ చేసిన రేకులు, సగం పైకి సగం కిందకు ఉండే విధంగా చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వాటిని మడచాలి. అవి ఏమంటారో ఇలా చేయాలన్నమాట, మడచాలి. ఆ తర్వాత దీన్ని ఎడ్జెస్ నీట్గా సన్నగా కట్ చేసుకొని థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, మనకి నచ్చిన కలర్స్ ఏవైనా సరే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. వాటికి అలా గుచ్చితే పోతాయి అనుకుంటే గమ్ముతైనా అంటించుకోవచ్చు, అలా అయినా బాగానే ఉంటది. సో నేనైతే ఇలా గుచ్చాను అనమాట. ఇంకా దీనికి అడుగున చూపిస్తున్నాను కదా, అలాగా మార్క్ చేసుకొని మూతతోటి దాన్ని కూడా కట్ చేసుకోవాలి. సో దీన్ని కత్తిరితో కట్ చేయడం కుదరదు కాబట్టి గ్యాస్ దగ్గర చాకుని బాగా కాల్చి దాంతో ఇలాగైతే నేను నీట్గా రౌండ్గా చేశాను అనమాట. చూడండి టీవీ మీద అయితే పెట్టాను, చాలా బాగుంది. ఇంక ఇది వచ్చేసి బ్రష్లు అవి వేస్తున్నాను. పెయింట్లు వేసాను కదా, పెయింట్లు వేసిన తర్వాత నాకు ఇవి ఆరడానికి వన్ డే మొత్తం పట్టింది అనమాట. అంటే పెయింట్ కదా, వన్ డే మొత్తం ఆరితేనే నీట్గా అనిపించింది. ఆ తర్వాతనే నేను వాటిని ఇలా యూజ్ చేస్తున్నాను అనమాట. దీంట్లో అయితే పెయింట్స్ అవి వేసాను, నాకైతే మంచిగా యూజ్ అయినాయి అనమాట. ఇది వచ్చేసి షింక్ దగ్గర మనము స్క్రబ్బర్స్ అవి స్టీల్ పీస్ లా ఉంటాయి కదా, అవి వేసి పెట్టుకోవచ్చు. అడుగున మనం హోల్స్ పెట్టాం కాబట్టి వాటర్ స్ట్రెయిన్ అయిపోతాయి అనమాట దాంట్లో నుంచి. ఇది వచ్చేసి ఫ్లవర్ పాట్ లాగా అనమాట. మన ఇష్టం, దీంట్లో వాటర్ పోసి ఫ్లవర్స్ అయినా వేసి పెట్టుకోవచ్చు, చూడడానికి బాగుంటది. లేదంటే మనీ ప్లాంట్ అయినా సరే ఇందులో పెంచుకోవచ్చు, లేదంటే వాటర్ లో మనీ ప్లాంట్ వేసి పెట్టుకున్నా సరే గ్యాస్ దగ్గర బాగుంటది అనమాట చూడడానికి. నేనైతే వాషింగ్ మిషన్ మీద పెట్టాను, బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంకా ఇది చూడండి బ్రష్లు అవి వేసాను కదా, చాలా బాగుంది అనమాట. మనకు చాలా రోజులు కూడా వస్తది, అప్పుడప్పుడే ఏం పాడైపోవు. ఇందులో పెన్స్ వేసి ఇలా పెట్టుకున్నాను. నార్మల్ గా అయితే మనం పెన్స్ అయినా సరే అవి పక్కన పడేస్తే చూడటానికి బాగోదు కదా, ఇలా వేసి పెట్టుకున్నామంటే మనకు అన్ని ఒక చోటే గుర్తుగా ఉంటాయి. ఇంకా అదైతే నేను స్టీల్ పీస్ అవి వేసి పెట్టాను అనమాట. అందులో వాటర్ ఉన్నా కూడా పోతాయి. ఇది వచ్చేసి మొక్కలు పెంచుకోవడానికి దీన్ని హ్యాంగ్ చేయొచ్చు. ఇలాగా చూపిస్తున్నాను కదా, ఇనుప కమ్మీలకి మనం ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. దీన్ని కిచెన్ లో అయినా పెట్టుకోవచ్చు మనము. మనకి విండోస్ ఉంటాయి కదా, విండోస్ కి ఇనుప కమ్మీలు ఉంటాయి కదా, వాటికైనా ఇలా పెట్టుకొని మనం మనీ ప్లాంట్ అయినా సరే, అవి ఇండోర్ ప్లాంట్స్ ఏవైనా సరే పెంచుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. నేనైతే ఇలా వేసాను అనమాట. రెడ్ కలర్ పెయింట్ వేసిన తర్వాత వీటికి వైట్ కలర్ డాట్స్ లాగా ఇలా ఫ్లవర్స్ లాగా వచ్చేలాగా పెట్టేశాను. నేనైతే మొక్కలు పెంచుతున్నాను బయట. చామంతి మొక్కలు ఒక రెండు తెప్పించి అవైతే ఇలా నాటుతున్నాను అనమాట. వీటికి ఏంటంటే మొక్కలు కొంచెం పెద్దగా అయిన తర్వాత కవర్ అయ్యిద్ది అనమాట. అప్పుడు హ్యాంగ్ చేసాం కదా, అవి కనిపించకుండా నీట్ గా ఉంటాయి. ప్రస్తుతానికైతే మొక్కలు చిన్నగా ఉన్నాయి కాబట్టి అలా మనం తగిలించినట్టు కనిపిస్తా ఉందన్నమాట. అలా కనిపించకుండా ఉండాలంటే మొక్కలు కొంచెం పెద్ద నాటామంటే అలా కనిపించదు. సో నీట్ గా ఉంటది మనం చూడటానికి. కిచెన్ లో అయినా నాటుకోవచ్చు అనమాట. Thanks for the watching.